టీటీడీ అన్నమాచార్య కళాకారులైన ఎం గంగులప్ప కళారంగంలో చేసిన సేవలను గుర్తించి భారత వర్చువల్ బెంగళూరు యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ఇవ్వడం చాలా సంతోషమని Tirupati యశోదానగర్లోని విజ్ఞాన కేంద్రంలో అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు ఏర్పాటు చేసిన అభినందన సభలో టీటీడీ పాలక మండలి సభ్యులు వైద్యం శాంతారాం అన్నారు.
కళాకారుడిగా ఈరోజు తనకి ఈ డాక్టర్ గౌరవ డాక్టరేట్ని ఇవ్వటం చాలా ముదాభావం. ఎందుకంటే గౌరవ డాక్టరేట్ ప్రదానం అనేది మనమంతా చూస్తూ ఉంటాం, ఎవరెవరో ఎక్కడెక్కడో చూస్తారు. కానీ ఒక కళాకారుడిగా, ఒక ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు గంగులప్ప గారికి ఈ అవార్డుని ఇవ్వటం చాలా ఆనందదాయకం. ఆయన ఎన్నో కళా కళాకారుడు మాకందరం కూడా సేవలు అందించారు. వైద్యులుగా అయితేనేమి, అన్నమాచార్య ప్రాజెక్టు ద్వారా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండి సేవా కార్యక్రమాల్లో అన్ని ఆర్గనైజేషన్స్తో కూడా కలిసి ముందు పనిచేస్తున్నాడు. ఎంతో సౌమ్యుడు, మంచి వ్యక్తి.
గంగులప్ప గారిని నేను మా ఎంప్లాయీగాను మా కళాకారులుగాను అతను చూసి నేను ఇష్టం వల్ల అతను కళాకారులకు చేసే సేవ, సమాజానికి చేసే సేవ, వాళ్ళ కోసం తప్పించేది, వాళ్ళ ఇబ్బందులు తొలగించేదానికి దాంట్లో ఆయన ఎంతో ఎప్ ఎప్పుడు చూసినా ఎల్లవేళలా ఎల్లవేళలా కృషి చేస్తూ ఎల్లవేళలా కృషి చేస్తూ వాళ్ళ కోసం తప్పిస్తూ పరితపిస్తూ వాళ్ళకి ఎంతో ఉపయోగంగా ప్రాజెక్టు ప్రమోషన్లో కానీ, కళాకారుల ప్రాబ్లమ్స్ తీర్చడంలో కానీ, సమాజ శ్రేయస్సుకు కానీ ఆయన అన్ని విధాలా ముందుంటాడు. అటువంటి వ్యక్తికి ఈ డాక్టరేట్ రావడం ఎంతైనా అవసరము, ముఖ్యము.
మన కళాకారులందరికీ అన్నమాచార్య ప్రాజెక్టుకే కానీ ఈ మిగతా సంగీత కళాశాల కళాకారుల అందరికీ చాలా శుభ శుభ సందర్భం అన్నమాట ఇది. ఆయన చాలా గొప్పగా సేవలకే చేయటమే కానీ అందరితో సేవలతో కలిసిమెలిసి ఉండడానికి కానీ ఈయన చేసిన సేవలు గుర్తించి వారు డాక్టరేట్ ఇచ్చినందుకు చాలా గర్వకారణంగా ఉంది.
ఆ టీటీడీ అన్నమాచార్య ప్రాజెక్టులో ఉన్నాను కాబట్టి నాకు ఇంత అవకాశాలు వచ్చాయి. నా ఇరవై ఐదు సంవత్సరాల్లో కొన్ని వేల ప్రోగ్రామ్స్ చేశాను, వేల సన్మానాలు అందాయి. నా వెనకాల అన్నమాచార్య ప్రాజెక్ట్ టీటీడీ ఉంది కాబట్టి నాకు ఇంత ప్రాధాన్యత వచ్చింది. కాబట్టి ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి టీటీడీ తిరుమల Tirupati దేవస్థానానికి, అన్నమాచార్య ప్రాజెక్టుకి, అన్నమయ్య సంకీర్తనలు ఎన్నో సంవత్సరాలుగా హరికథలు కానీ, అన్నమాచార్య ప్రాజెక్టు అన్నమయ్య సంకీర్తనలు కానీ ఎన్నో సంవత్సరాలుగా ప్రచారం చేసిన దానికి నాకు అవకాశం కల్పించినందుకు భారతీయ వర్చువల్ యూనివర్సిటీ బెంగళూరు వారు నాకు ఈ డాక్టరేట్ ఇచ్చిన దానికి ఇది మా అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారులకు నేను అంకితం చేస్తుండా.